పరిశ్రమలకు వెయ్యి కోట్లు ప్రోత్సాహకాలు విడుదల. యాభై శాతం సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలకే. రాష్ట్రంలో సూక్ష్మ చిన్న మధ్యతరహా పరిశ్రమలు స్మాల్ మనం చూసుకున్నట్లయితే మైక్రో స్మాల్ మీడియం ఎంటర్ప్రైజెస్ ఏవైతే ఉన్నాయో వీటికి థౌజండ్ క్రోర్స్ అయితే విడుదల చేయడం జరిగిందనమాట telangana సర్కారు. అయితే మనం చూసుకున్నట్లయితే రెండు వేల రెండు వేల పదిహేను పదహారు నుంచి రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు వరకు కూడా సూక్ష్మ చిన్న మధ్య తరహా భారీ పరిశ్రమలన్నింటికి కలిపి నాలుగు వేల రెండు వందల ముప్పై ఆరు కోట్లు ప్రోత్సాహక బదు ఇక్కడ బకాయిలు ఉండగా వీటిని దశల వారీగా చెల్లిస్తామని ఇప్పటికే ప్రకటించింది. ఇందులో భాగంగా తాజాగా వెయ్యి కోట్లను అయితే విడుదల చేసిందనమాట. వీటిలో యాభై శాతానికి పైగా సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలకి ఇవ్వనున్నట్లయితే పరిశ్రమల శాఖ వర్గాలు అయితే తెలిపాయి. ఎంఎస్ఎంఈలకు అధిక చెల్లింపుల ద్వారా రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ మరింత బలోపేతం అయితే చేసేందుకు భావిస్తున్నా ఉన్నారు. రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఒక ట్రిలియన్ డాలర్లకు తీసుకెళ్లడమే లక్ష్యమని సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు నిలదొక్కుకోవడం అత్యవసరమని నిర్ణయించారు. ఈ క్రమంలో msme పాలసీని కూడా తీసుకొచ్చింది, ప్రోత్సాహకాలను ప్రకటించింది. తాజాగా నిధులు విడుదల చేయడంతో ఎంఎస్ఎంఈలు నిలదొక్కుకోవడానికి ఊత ఇచ్చినట్లు కూడా అయింది అనమాట. సో మొత్తం మీద వెయ్యి కోట్లు ఎంఎస్ఎంఈలకు అయితే విడుదల చేయడం జరిగిందనమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి.